అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. మనం వీడియోలు యూట్యూబ్లో చూస్తున్నప్పుడు ఇలా తెలుగులో రావాల్సినటువంటి వీడియో మనకి ఒక్కోసారి ఇంగ్లీష్లో వస్తూ ఉంటుందండి.
నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇంట్లో తయారు చేసుకునేటువంటి షాంపూ.
దాన్ని మనం ఎలా మార్చుకోవాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్
ఒకవేళ ఇలాంటి షాంపూ మీరు తయారు చేసుకోలేకపోతే దీనికి
Vishnu Garu. Welcome to Vishnu Tax.
ఇది ఇంగ్లీష్లో వస్తుంది.
Thank you for inviting.
దీంట్లో Settings ఇక్కడ ఉంటుందండి.
Anil Garu, let's see how gold and silver prices are hitting record.
ఇక్కడ ఆన్ చేస్తే ఇక్కడ ఆడియో ట్రాక్ అని వస్తుంది, తెలుగు ఒరిజినల్ అని వస్తుంది. ఇక్కడ ఇది మార్చుకుంటే సరిపోతుందండి.
మోగిస్తున్నాయో చూద్దాము.
మనకు వెంటనే ఇది తెలుగులోకి వచ్చేస్తుంది.
గోల్డ్ 24 క్యారెట్లు 10 గ్రాముల ధర విషయానికి వస్తే 1,27,000 రూపాయలు క్రాస్.
రియల్ ఎస్టేట్ రంగమే కాదు, ప్రతి రంగంలో కూడా మోసం చేసే వ్యక్తులు నేరం చేసి మన మధ్యనే తిరుగుతూ ఉంటారు, లేదా మన దగ్గరే పనిచేస్తారు, లేదంటే మన ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా నేరం చేసి ఏం తెలియనట్టుగా ఇంట్లో ఉంటూ ఉంటారు. మరి ఇటువంటి సందర్భాల్లో ఈ వ్యక్తులు నేరస్తులై ఉండి ఏమీ తెలియనట్టుగా మన మధ్యన ఉంటున్నప్పుడు నేను మా కస్టమర్స్ అందరికీ కూడా నా దగ్గర కొన్నా కొనకపోయినా ప్రాపర్టీస్ తెలివిగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అనేది నేను తాపత్రయపడుతూ ఉంటాను. వారు ఎక్కడ మోసపోకూడదు అనేది నేను చాలా గాఢంగా కాంక్షిస్తానండి. అందువల్ల ప్రతిసారి నేను మీకు ఏదో ఒక మోసపోకుండా ఉండేటటువంటి విషయాలను తెలియజేస్తూ ఉంటాను. నా వ్యాపారానికంటే కూడా ఇది ఎక్కువ నేను మీకు తెలియజేయాలని కోరుకుంటాను ఇలాంటి విషయాలన్నీ కూడా. అయితే ఎన్నో సంఘటనలు మీకు వివరిస్తూ ఉంటాను ప్రతిరోజు, రోజుకొకటి చొప్పున. ఈరోజు మాత్రం నేను ఒక నేరస్తుడు మన మధ్యలో తిరుగుతున్నాడు, మనకేం చెప్పట్లేదు, తన పని తను చేస్తున్నట్టుగా నటిస్తున్నాడు. అటువంటి వ్యక్తులతో మనం కలిసి ఉండకూడదు. కానీ అతను నేరస్తుడు అనే విషయం మనకు తెలియదు కాబట్టి మనం అతను నమ్మి అతనితో మనం జీవితంలో ప్రయాణం సాగిస్తూ ఉంటాం. లేదంటే మన కుటుంబ సభ్యులు కూడా నేరాలు చేసి మనకి తెలియకుండా వాళ్ళ కోర్టులకు అటెండ్ అయ్యి, పోలీస్ స్టేషన్లకు అటెండ్ అయ్యి శిక్షలు పడి లేదా తప్పించుకుని తిరుగుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులను మనం పట్టించడానికి లేదా పట్టుకోవడానికి, తెలుసుకోవడానికి ఒక పద్ధతి ఉందండి. ఆ పద్ధతి ఈరోజు నేను మీకు నేర్పిస్తాను. మీ ఫోన్లో ఈ కోర్ట్స్ అనేటటువంటి ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ కోర్ట్స్ యాప్ సర్వీసెస్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయిన తర్వాత మీరు ఏ స్టేట్, ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేశాను, అందులో ఈస్ట్ గోదావరి సెలెక్ట్ చేశాను. మీరు ఏ స్టేట్ అయితే అది, ఏ జిల్లా అయితే అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు కేస్ స్టేటస్ సెలెక్ట్ చేసుకోండి. ఇందులో మనం రాజమండ్రి, ఇందులో రాజమండ్రిలో 4 కోర్టులు ఉన్నాయి. మీరు ఆ నేరస్తుడి గురించి తెలుసుకోవాలి అనుకుంటే అతని ఇంటి పేరు తెలుసుకోండి. ఈ 4 కోర్టుల్లో సంవత్సరం ప్రకారం చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను మున్సిపల్ మెజిస్ట్రేట్ రాజమండ్రి సెలెక్ట్ చేశాను. ఇక్కడ నేను బొమ్మన అనే పేరు టైప్ చేశాను.
టైప్ చేసిన తర్వాత ఉదాహరణగా నేను ఏం చేశానంటే 2022 టైప్ చేశాను. ఇప్పుడు పెండింగ్, డిస్పోజ్డ్, బోత్ అని ఉంది. బోత్ పెట్టాను, గో అని కొట్టాను. ఎలాంటి కేసులు లేవు, ఆ ఇంటి పేరు మీద ఎలాంటి కేసులు కూడా లేవు. సరే, మనం మళ్ళీ ఇంకొక పేరు తీసుకుందాం. అందులో MOTHA అని కొట్టాను ఊరికి టెస్ట్ కోసం. కొట్టినప్పుడు మళ్ళీ 2022 మళ్ళీ బోత్ గో అని కొట్టాను. కొడితే 17 కేసులు చూపిస్తున్నాయి ఆ ఇంటి పేరు ఉన్న వాళ్ళతో. ఇందులో ఈ పక్కన వాళ్ళ పేర్లు కనబడుతున్నాయి. ఈ బ్లూ కలర్లోనేమో ఆ కేసు సంబంధించిన డీటెయిల్స్ కనబడుతున్నాయి. ఇప్పుడు 17 కేసులు మనకు చూపించినప్పుడు ఆ పేరుతో ఉన్నవాళ్ళు అంటే డైరెక్ట్గా మీకు పేరు తెలిస్తే పేరు కూడా కొట్టేయచ్చు ఇంటి పేరుతో సహా. లేదు మీకు అనుమానంగా ఉంది వాళ్ళ ఇంటి పేరు తెలుసు అన్నప్పుడు మన ఇంటి పేరు బెటరు. ఎందుకంటే ఇప్పుడు శ్రీనివాస్ అని కొట్టాం అనుకోండి, ఎంతోమంది శ్రీనివాసులు ఉంటారు. అది ఏ ఇంటి పేరు అనేది చూడాలి. ఒకవేళ ఇంటి పేరు మనకు తెలిసిన శ్రీనివాస్ అని తెలిసిన తండ్రి పేరు కన్ఫర్మ్ చేసుకోవాలి మనం, సన్ ఆఫ్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. సో మనం చాలా జాగ్రత్తగా బుర్ర ఉపయోగించినట్లయితే మనతో తిరుగుతున్న నేరస్తులు మనకు దొరికిపోతారు. ఇప్పుడు ఇందులో మనకి కేసు మున్సిపల్ మెజిస్ట్రేటు కోర్టు కాంప్లెక్స్లో ఉంది, రాజమహేంద్రవరంలో ఉంది, కేసు టైప్ ఉంది, ఫైల్ నెంబర్ ఉంది, ఫైల్ డేట్ ఉంది, రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది, రిజిస్ట్రేషన్ డేట్ ఉంది, సిఎన్ఆర్ నెంబర్ ఉంది. సిఎన్ఆర్ నెంబర్ అనేది ఇంపార్టెంట్ మనకి. ఫస్ట్ హీరింగ్ ఎప్పుడు వచ్చింది? 2022. డెసిషన్ ఎప్పుడు ఇచ్చారు? 2022. కేసు స్టేటస్ క్లోజ్డ్ అంటే డిస్పోజ్డ్. సో ఇలా కంప్లీట్ డీటెయిల్స్ ఏ కోర్టులో ఉంది ఇవన్నీ ఉంటాయండి. ఒకవేళ కేసు రన్ అవుతున్నట్లయితే నెక్స్ట్ వాయిదా ఎప్పుడు ఉంటుంది, కేసు క్లోజ్ అయిపోయి ఉంటే జడ్జిమెంట్ ఏంటి అనేది ఉంటుంది. సో QR code అనే ఆప్షన్ కూడా ఉందండి. ఈ QR కోడ్ని కనుక మనం స్కాన్ చేసుకున్నట్లయితే కేసు డీటెయిల్స్ అనేవి మనకి మరింత విపులంగా వస్తాయి. ఇక పిటిషనర్ అండ్ అడ్వకేట్, ఇది క్లిక్ చేస్తే పిటిషనర్ అడ్వకేట్ ఎవరు అనేది వస్తుంది. ఇప్పుడు ఈ కేసులో పిటిషనర్ ఎవరు, అడ్వకేట్ ఎవరు మీరు చూసుకుంటే ఇక్కడ కనిపిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి రెస్పాండెంట్ అండ్ అడ్వకేట్ ఎవరు, ఆ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్న వాళ్ళు ఎవరు అనేది మీకు ఇక్కడ కనిపిస్తుందండి, లాయర్తో సహా. అలాగే ఏం యాక్ట్ పెట్టారు, ఒక యాక్ట్ పెట్టారు. ఆ యాక్ట్ని మీరు ఏం చేస్తారంటే గూగుల్లో సెర్చ్ చేయండి. అండర్ సెక్షన్ అని ఉంది కదా, గూగుల్లో సెర్చ్ చేస్తే క్లియర్గా వాళ్ళ ఏ నేరానికి ఆ సెక్షన్ పెడతారనేది మీకు ఉంటుంది. అలాగే ఎఫ్ఐఆర్ నెంబర్ ఉంటుంది, సంవత్సరం ఎప్పుడు బుక్ అయింది ఉంటుంది, ఏ పోలీస్ స్టేషన్లో బుక్ చేశారో కూడా ఉంటుంది. ఇప్పుడు కేసు హిస్టరీ అంటే ఎన్ని వాయిదాలు జరిగినాయి, ఎన్ని వాయిదాలు ఈ కేసు టైం పట్టింది అనేది మనకి ఇక్కడ వాయిదాల డేట్లు కనిపిస్తాయండి. ఫైనల్ ఆర్డర్స్, జడ్జిమెంట్ అంటే కేసు అయిపోయింది కాబట్టి దీనిలో ఆర్డర్ అండ్ జడ్జిమెంట్లు ఇందులో ఉంటాయి. సో మనం ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దండి. ఒక్కసారి మీరు స్కాన్ చేయండి వాళ్ళ గురించి. అప్పుడు వాళ్ళు కనుక అక్యూజ్డ్ అంటే నేరస్తులు కనుక అయితే తప్పకుండా వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు చెప్పరు మనకి, మనమే తెలుసుకోవాలి. తెలివితేటలు మన దగ్గర ఉండకపోతే మనం అడ్డంగా బుక్ అయిపోతాం. అందుకే నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆర్డర్ కొట్టిన తర్వాత చూసారా, ఆర్డర్ వచ్చింది అంటే కేసులో ఎవరు నెగ్గారు, ఎవరు ఓడిపోయారు అనేది ఇదంతా మనం చదువుకుంటే తెలుస్తుంది. కాబట్టి మరి మీరందరూ నాకు పరిచయస్తులు, నాతో ఫోన్లో మాట్లాడారు కాబట్టి మీ యొక్క రక్షణ బాధ్యత కూడా నా వ్యాపారంలో ఒక భాగంగా నేను ఎప్పుడు భావిస్తాను. మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఎక్కడ మోసపోకూడదు అనేది నా కాన్సెప్ట్. మీరు నా దగ్గర కొన్నా కొనకపోయినా మనకు పరిచయం ఉంది, మీరు ఫోన్లో నాతో మాట్లాడారు కాబట్టి అది నాకు చాలండి, మీ యొక్క బాగోగులు బాగుండాలని కోరుకోవడానికి. కాబట్టి ఈ కేసు మీరు యాడ్ కేసు అని ఉంటుంది పైన. ఒకవేళ అది మీకు సంబంధించిన కేసు అయితే మీరు యాడ్ కేసు అని కొడితే అప్పుడు మీకు కేసు యాడెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. మరి జాగ్రత్తగా ఉండండి. మోసాలు విపరీతంగా జరుగుతున్నాయి, నేరాలు విపరీతంగా జరుగుతున్నాయి. మనకి ఇలాంటి విషయాలు తెలుసుకోకుండా అజాగ్రత్తగా ఉంటే మనం దెబ్బతింటాం. ఇప్పుడు కేసు నెంబర్ ద్వారా కూడా ఎలా నెతకొచ్చు, పార్టీ నేమ్ ద్వారా నెతకొచ్చు, ఫైలింగ్ నెంబర్ ఉంటే దాని ద్వారా నెతకొచ్చు, ఎఫ్ఐఆర్ ఉంటే దాని ద్వారా నెతకొచ్చు, లాయర్ పేరు తెలిస్తే దాని ద్వారా నెతకొచ్చు, ఏం యాక్ట్ అంటే యాక్ట్ ద్వారా కూడా నెతకొచ్చు, కేసు టైప్ ఏంటనేది తెలుసుకోవచ్చు, కేవిట్ అయితే కేవిట్ తెలుసుకోవచ్చు, ఫ్రీ ట్రయల్ అప్లికేషన్ అయితే ఫ్రీ ట్రయల్ అప్లికేషన్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. తస్మాత్ జాగ్రత్త. కస్టమర్స్ అందరూ కూడా నా కుటుంబ సభ్యులుగా భావిస్తాను. తెలివితేటలతో మీరు బ్రతకండి. డబ్బు ఉండొచ్చు, లేకపోవచ్చు, ఈరోజు ఉండొచ్చు, రేపు ఉండకపోవచ్చు. తెలివితేటలు ఉంచుకుంటే మన దగ్గర ఉన్న డబ్బుని నష్టపోకుండా ఉంటాం. మోసపోయిన తర్వాత మోసపోయామని తెలుసుకోవడం కంటే మోసపోకముందే ఎలా మోసం చేస్తారో తెలుసుకుంటే మనం మోసం బారిన పడమండి. మరి రియల్ ఎస్టేట్లో నేను చాలా తక్కువ టైంలో లక్షల మంది కస్టమర్లు సంపాదించాను. మీకు కూడా ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా కూడా నన్ను నిరభ్యంతరంగా కాంటాక్ట్ చేయొచ్చు. ఇందులో ఎటువంటి మోసం నా ఛానల్ ద్వారా కానీ నా ద్వారా కానీ ఉండదండి. మరి నాకు కూడా మీరు సపోర్ట్ చేయండి. ఇటువంటి మంచి విషయాలు మీ ముందుకు వచ్చినప్పుడు ఒక చిన్న కామెంట్ చేయండి మంచి వీడియో అని, లేదా ఒక లైక్ చేయండి. జాగ్రత్తగా ఉండండి. Thank you అండి. నా వీడియో అంతసేపు ఓపికగా చూసినందుకు thank you very much.